ஹாய்டா, என்ன பண்ற? Hi, welcome to Tiruvannamalai Sivan temple.
So morning మార్నింగే మనం ఇక్కడ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. సో టైం ఎంత అవుతుంది? మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేసాం. సో ఏ టైం కల్లా అవుతుంది, ఏంటి, ఏ టెంపుల్స్ ఉన్నా అవన్నీ కూడా చూపించడానికి ప్రయత్నిస్తాను.
సో మనం స్టార్ట్ చేసిన వెంటనే మనకు ముందుగా తగిలింది అయితే ఇంద్రలింగం. చూస్తున్నారుగా, ఇదే ఇంద్రలింగం. ఇక్కడ గుడి అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, కానీ గుడి బయట నుంచి అయితే స్వామివారు క్లియర్గా కనబడుతున్నారు. వీడియో తీయకూడదు కదా, అందుకే తీయడం లేదు. సో మనకి తర్వాత వచ్చేసి అగ్ని తీర్థ. ఇది ఇది అగ్నిలింగం అయితే కాదు, మీరు కూడా నాలాగా పొరపాటు పడకండి. నేనే ఇది చూసి అగ్నిలింగం ఏమో అనుకున్నా, బట్ అగ్నిలింగం కాదు. ఈ అగ్నితీర్థం దాటిన తర్వాత మనకు కనబడుతుంది. సో ఇదే అగ్నిలింగానికి వెళ్ళే దారి. మనం ఏదైతే గిరి ప్రదక్షిణకి వెళ్తామో ఆ వెళ్ళే దారిలోనే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. కొంచెం లోపలికి మహా అయితే ఒక ట్వంటీ టు థర్టీ మీటర్స్ లోపలికి వెళ్ళాలి. సో ఇదే ఆ టెంపుల్ అనమాట. అండ్ ప్రతి గుడి దగ్గర కూడా బయటన దీపాలు అయితే పెడతారు. మీరు ఒక్కొక్కరు పెట్టాలనుకుంటే అక్కడ దీపాలు కూడా పెట్టుకోవచ్చు. బెటర్ మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం బెస్ట్.
సో అగ్నిలింగం కంప్లీట్ అయిపోయింది. అగ్నిలింగం తర్వాత ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. ఏంటంటే అక్కడ ఎక్కువగా బళ్ళు పూజలు అవి ఎక్కువ చేస్తుంటారు. చాలా అంటే చాలా ఫేమస్ ఈ ఏరియా మొత్తానికి. ఈ ఎవడు కొత్త బండి కొన్నా లేదా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎవడిని స్టార్ట్ అవ్వాలన్నా ఆ అమ్మవారికి మొక్కందే ఎవడు వెళ్ళడు, ముందుకు వెళ్ళడు. సో అది ఏంటంటే నెక్స్ట్ అగ్నిలింగం క్రాస్ అవగానే అమ్మవారి టెంపుల్ రోడ్డు మీద ఉంటుంది. అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చాలా ఎక్కువ నిమ్మకాయలు అవి గట్టా ఉంటాయి, చూడడానికి చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి మీరు కూడా.
సో ఇదే అమ్మవారి టెంపుల్. చూసారుగా ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. సో ఇదే ఆ టెంపుల్. నెక్స్ట్ మనం మరొక ప్లేస్కి వచ్చేసాము. ఇది ఏంటంటే యమలింగం. ఈ లింగాలన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సో దాని ప్రకారంగానే ఆయా పేర్లతో ఇక్కడ చెప్తారు. ఆ విషయం కూడా నేను ముందు చెప్తాను వీడియోలో. కానీ ఇక్కడ జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇదే ఆ యమలింగం యొక్క యమలింగం ఉన్న గుడి అన్నమాట. చూస్తున్నారుగా చుట్టూరు ప్రతి గుడి దగ్గర మాత్రం దీపాలు మాత్రం కామన్గా వెలిగిస్తున్నారు. కానీ ప్రైస్ మాత్రం చాలా హైగా ఉంది, చూసుకోండి కొంచెం.
సో ఇదే మనం వెళ్ళే దారిలోని మరొక శివలింగం అన్నమాట, త్రినూరి అన్నమలై టెంపుల్ అన్నమాట. అంటే మనం ఏవైతే ఇంపార్టెంట్ లింగాలను అనుకుంటామో అవి అందులోని ఇది కాదు, బట్ మనం వెళ్ళే దారిలోనే ఈ శివలింగాన్ని కూడా దర్శించుకొని వెళ్తే మంచిది. అన్నీ ఇక్కడ శివలింగాలే, బట్ ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రత్యేకత అనమాట. అది మీకు చాలా వరకు తెలిసే ఉంటుంది, నేను కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇది మన తర్వాత లింగం అనమాట, నైరుతి లింగం. ఈ ఇది కూడా లోపలికి మనం వెళ్ళే దారిలోనే కొంచెం లోపలికి జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ మీటర్స్ లోపలికి వెళ్ళే బయటని రోడ్డు మీద నుంచి కనబడుతుంది టెంపుల్. ఇదే ఆ టెంపుల్. అండ్ నెక్స్ట్ మనం సూర్యలింగం దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ వీడియోస్ బయట నుంచే తీస్తున్నాను అన్నీ కూడా, లోపల చూపించడానికి అయితే అవ్వదు, ఎందుకంటే photos and videos not allowed కదా. సో ఇదే సూర్యలింగం, రోడ్డును ఆనుకొని ఉంటుంది. అండ్ ఇది దాటిన వెంటనే మనకి శ్రీవారి పాదాలు దర్శనం ఇస్తాయి. పక్కనే వెంకటరామమూర్తి విగ్రహం కూడా ఉంటుంది. వీడియోలో ఎంతవరకు కనబడుతుందో నాకు తెలియదు. శ్రీవారి పాదాలు అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దవిగా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి కూడా, చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. వెళ్ళే దారిలోనే ఇది, మనం ఎక్కడికి లోపలికి కూడా వెళ్ళాల్సిన పని అయితే లేదు, అంతా కూడా రోడ్డు మీదే, రోడ్డుకు దగ్గరలోనే ఉంటుంది మొత్తం ఈ పాదాలు అనేవి.
సో ఆరు అవుతుంది, వరుణలింగం దగ్గరికి వచ్చేసాం. సెవెన్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసాం, టోటల్ ఫోర్టీన్ కిలోమీటర్స్. ఇదే వరుణలింగం గుడి. సో ఇప్పుడు కరెక్ట్గా నైన్ కిలోమీటర్స్ దాటింది. దాటిన తర్వాత టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. చంద్రలింగం దగ్గరికి వచ్చాం. కాకపోతే ఒక సిక్స్ కేఎం సెవెన్ కేఎం వరకు ఎక్సలెంట్గా ఏ ఇబ్బంది లేకుండా నడిచాం. కానీ అక్కడి నుంచి కొంచెం చిన్న చితగా బాడీ అనుకున్న రేటు దగ్గర వంద కేజీలు సాలితే నడవద్దు. సో అది ఇదిగోండి టెంపుల్. నాకు విషయం తర్వాత మాట్లాడుకోవచ్చు.
సో ఈ టెంపుల్ కూడా మనకి దాదాపు రోడ్డు పాయింట్ ఉంది. ఒక్క రెండు మూడు గుడులు తప్ప మొత్తాన్ని కూడా రోడ్డు మీద ఉంటాయి మనకి. ఎక్కడికక్కడ బోర్డింగ్స్ కూడా ఉంటాయి. సో ఇదే రోడ్డు మీద నుంచి మనకి పక్కనే రోడ్డును ఆనుకుని ఉంటుంది టెంపుల్ అయితే.
సో ఇదే టెంపుల్ అనమాట.
సో నెక్స్ట్ మనం కుబేరలింగం దగ్గరికి వచ్చేసాం. ఇదే ఆ గుడి. అండ్ ఇక్కడ చాలా ఎక్కువగా కోతులు ఉన్నాయి, జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే మన చేతిలో ఉన్న ఫుడ్ ఇవన్నీ కూడా లాగేసుకుంటున్నాయి. అవి నోళ్ళు లేనివి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనమే. సో ఇదే ఆ టెంపుల్. అండ్ ఈ టెంపుల్ మీదన ఏదైతే అక్కడ వీడియోలో కనబడుతున్న స్టాచ్యూ ఉంది కదా, అది చాలా అందంగా ఉంది చూడడానికి, అట్రాక్టివ్గా.
మసాజ్ కాళ్ళ నొప్పులు దారుణంగా వచ్చేస్తున్నాయి, ఎందుకంటే అప్పుడప్పుడు నడిస్తే ఇలాగ ఉంటుంది. మరి ఏంటో చూద్దాం, నేను అయిన తర్వాత రివ్యూ చెప్తాను. ఐదు నిమిషాలు ముప్పై రూపాయలు లేపేశాడు, ఇద్దరికి ముప్పై ముప్పై అరవై రూపాయలు. ఏం లేదు, అంత స్క్రాపే, డబ్బులు అప్పనాంగా ఇచ్చేసాడు.
మన చేత్తో బాగున్నట్టుగా ఉంది.
రెండోది ఏంటంటే నిమిషం ముందు ఆపేశాడు దొంగ నా కొడుకు. ఆడ భాష నాకు రాదు, నా భాష ఆడికి రాదు. ఊరు ఒక నిమిషం రా ఒక నిమిషం రా అంటే నా కింద నుంచి మీద చూస్తున్నాడు. ఫోన్లో ఏం చేస్తాం, ముప్పై రూపాయలు దానం చేసినట్టే. నెక్స్ట్ టైం అలాగే ఎవడు బలవకండి, ముప్పై రూపాయలు డబ్బులు ఎవరికి ఊరికైనా రావు, చూసుకోండి.
పానీపూరి ప్లేట్ వస్తుంది.
అదే మోక్ష మార్గం దగ్గర జన సముద్రం చూసారుగా ఎంతమంది ఉన్నారు. సో ఇప్పుడు ఖాళీ లేదు కాబట్టి రేపు మార్నింగ్ మళ్ళీ మన అమ్మాయిని తీసుకొని కార్లో వస్తాం. సో అప్పుడు వీడియో తీయడానికి ట్రై చేద్దాం. వీడియో తీసి దాన్ని అది దీన్ని కంటిన్యూ చేయడమే లేదా ఇంకేదో ప్లాన్ చేద్దాం. దానికి ఖాళీ అయితే అస్సలు లేదు. స్టార్ట్ చేసేటప్పుడు బోల్డు మంది ఉన్నారు, ఎండింగ్ వచ్చినప్పుడు కనీసం అక్కడ అక్కడ చుక్కల్లోనే ఆకాశంలో చుక్కల్లా కనబడుతుంటారు జనాలు. సో అది పరిస్థితి. ఇంకా ఒక టూ అండ్ హాఫ్ కేఎం ఉంది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేస్తాను అనుకుంటున్నాను. సో టైం ఎనిమిది పది అవుతుంది, కరెక్ట్గా ఈశాన్యలింగంకి వచ్చాం. చూడండి ఇంకా లాస్ట్ రెండు కిలోమీటర్లు ఉంది.
సో బయటకు అలా కనబడుతున్నాయి కానీ కాళ్ళు మాత్రం చాలా పెయిన్స్ వచ్చేస్తున్నాయి. ఇది నా వాకింగ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది, చూస్తున్నారుగా వీడియోలోనే.
అండ్ నెక్స్ట్ మనం కరెక్ట్గా బస్ స్టాప్ ముందు నుంచే వెళ్తాం అనమాట. ఇక్కడ బస్సెస్ అన్నీ వేరే కలర్లో ఉంటాయి, చాలా వరకు ఐడియా ఉండే ఉంటుంది కదా. సో ఇదంతా కూడా బస్ స్టాపే. బస్ స్టాప్ ముందు నుంచే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా చాలా ఎక్కువ మంది జనాలు కనబడుతున్నారు పొద్దు పొద్దున్నే. ఈ బస్ స్టాప్ ముందు నుంచి కరెక్ట్గా మనకి ఇంకా వన్ పాయింట్ ఫైవ్ కేఎం ఉంటుంది.
సో ఇప్పుడు ఏదైతే మీరు నా బ్యాక్ సైడ్ చూస్తున్నారో అది భూతనారాయణ స్వామి టెంపుల్. సో మనం యాక్చువల్గా ఇక్కడ రూల్స్ ఏంటంటే, అంటే నాకు ఇప్పుడు వచ్చేటప్పుడు ఆఖరిలో తెలిసింది, సెకండ్ టైం రావడం కానీ, మనం ఫస్ట్గా బయలుదేరే ముందంట ఈ గుడి ఎగ్జాక్ట్గా మన రాజగోపురం పక్కన ఉంది సందులో. ఇక్కడ ఈయనకి తర్వాత ముందుకెళ్తే ఇంకో టెంపుల్ ఏదో ఉందంట, వాళ్ళిద్దరికీ సాక్ష్యం చెప్పి నమస్కారం చేసుకొని, స్వామి మేము బయలుదేరుతున్నాం, మేము క్షేమంగా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మేము వచ్చేసాం, thank you స్వామి అని చెప్పాలంట. సో మనం డైరెక్ట్ రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాంగా. సో లాస్ట్లో సారీ ఒకసారి చెప్పేసి thanks కూడా చెప్పేద్దాం. సో ఇది నా బ్యాక్ సైడ్ ఉన్న టెంపులే, వినాయకుడి టెంపుల్ అనమాట. సో ఈ టెంపుల్కే మనం ఫస్ట్ నమస్కారం చేసుకుని వెళ్ళాలంటే అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టారు కదా, అవి కూడా నేను చదవలేదు అనుకోండి, మీరు చదువుకోండి అక్కడ పాస్ చేసుకొని, ఎందుకంటే మనం చదివే ఓపిక లేదు, చాలా కష్టపడి సాధించాను అనమాట.
క్లాప్స్ బా.
సో ఆ వినాయకుడు కూడా అయితే ఎగ్జాక్ట్గా ఇదిగోండి చూస్తున్నారుగా, ఇదే రాజగోపురం. రాజగోపురం పక్క నుంచే చిన్న సొందు అయితే ఉంటుంది. ఆ సొందులో నుంచి రాగానే ఫస్ట్ రైట్ తీసుకోవాలి. ఇదిగోండి టీ షాప్ పక్కన, ఈ పక్కనే మన టెంపుల్, అదిగోండి టెంపుల్, ఆ ఫ్లవర్ బొకేస్ అవి ఉన్నాయిగా అది. సో మెయిన్ అయితే ఆ వినాయకుడికైనా సరే మనం దండం పెట్టుకుని వెళ్ళాలంట. అదైతే మనకి రాజగోపురం. ఏంటి అంటే మనం చెప్పినట్లుగానే మొత్తాన్ని ఫైనల్గా సాధించేసాం.
హాయ్ హాయ్ డా என் பண்ற? Hi, welcome to Tiruvannamalai Sivan temple.
So అదే విషయం, ఏదో సాధించేసిన ఫీలింగ్ వచ్చేస్తుంది ఫైనల్గా. ఈ వీడియో అయితే ఇది చూడండి, అదే రాజగోపురం.
సో మనం కార్తీక మాసం మూడో సోమవారం రోజు వచ్చామన్నమాట. సో కార్తీక మాసం కదా, ఇక్కడ ఊరేగింపు అది చాలా బాగా జరుగుతుంది. మీరు కూడా చూడండి, సీక్రెట్గా తీసాము. ఫోన్ అలౌడే కానీ ఫొటోస్ అవి తీయకూడదు. సో మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి.
సో ఇదే మొత్తం గిరి ప్రదక్షిణ యొక్క రూట్ మ్యాప్, చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ మొత్తం ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి ఏంటి వాటి పేర్లు అనేవి ఈ లిస్ట్లో ఉంటుంది, ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ వీడియోతో వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నా. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until bye bye. And please support చేయండి. అండ్ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.